ఇంకా నేను కానీ నా ప్రేయర్ బుక్లో ఉన్నాయి కానీ ఇంప్లిమెంట్ చేశానా? మీరు 125 సంవత్సరాలు బ్రతుకుతారు అనుకుంటున్నారే, 125 రోజులు బ్రతకకుండా పైకి పోతారు. ప్రజల కన్నీరు దేవుని సన్నిధికి చేరుతున్నాయి. వితంతువులు, అనాథులు, మహిళలు, నిరుద్యోగులు, కార్మికులు, రైతులు, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మీరు ఈ దేశానికే రిచెస్ట్ ముఖ్యమంత్రి. ఎవడు చెప్తాడు? నేను చెప్పకపోతే వదిలేయమన్నారు. ఆయన 5 సంవత్సరాలు బ్లూ బుక్ ఇంప్లిమెంట్ చేశాడు. మీరు వచ్చి 14, 15 నెలలు మీరు రెడ్ బుక్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు మార్చి నుంచి. ఇంక నేను వదిలేసా, ఎందుకంటే మళ్ళా బ్లూ బుక్లు రెడ్ బుక్లు ఇవన్నీ ఇంప్లిమెంట్ మీ కరుణానిధి జయలలిత చేసినట్టు చేస్తారు. కానీ నా జోలికి మీరు ఎందుకు వస్తున్నారు? దమ్ముందా? మోడీ మెడలు వంచి బిల్లు పాస్ చేయించిన KA Paul జోలికి మీరు రావడానికి దమ్ముందా? నన్ను స్టార్ట్ చేయమంటారా? నన్ను కేసులు వేయమంటారా? ఎవడు దేవుడు రక్షించడు, దేశం రక్షించదు, నాయకులు రక్షించరు, మీ మోదీ తాతరం ఎవ్వడు రక్షించలేడు. ప్రజల కొరకు దేవుడు పంపగా వచ్చా. మీకు తెలియదేమో, మీ కుర్రాడు మీ అబ్బాయి లోకేష్ చేస్తున్నాడేమో, ఏం చేస్తున్నాడో నేను చెప్పను ఇప్పుడు, థర్స్డే తర్వాత చెప్తా. ఇప్పుడే ఏపీ హైకోర్టుకి వెళ్ళొచ్చా. నేను చెప్తే ఎలాగల ఉండదు, అందరికంటే మీకు మోదీ గారికి ఎక్కువ తెలుసు.